వరద ముంపు వల్ల ఇబ్బంది పడుతున్న పెదపాడు మరియు ఏలూరు రూరల్ మండలాల్లోని పలు గ్రామాల ప్రజలకు కూటమి నాయకులు, కార్యకర్తలు అహర్నిశలు సేవలు అందిస్తూ వరద సహాయక చర్యల్లో ముమ్మరంగా పాల్గొంటున్నారని, వారి కృషి ఎంతో అభినందనీయమని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. బుడమేరు వరద వల్ల ముంపుకు గురైన పెదపాడు మండలంలోని గోగుంట గ్రామంలో సోమవారం ఉదయం స్థానిక కూటమి నాయకులు, పలు శాఖల అధికారులు, సిబ్బందితో కలిసి దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని పర్యటించారు. స్వయంగా ట్రాక్టర్ నడుపుతూ గ్రామంలో పర్యటిస్తూ వరద ముంపు తీవ్రతను పరిశీలించారు. వరద ముంపు వల్ల ఆవులు, గేదెలకు ఎండుగడ్డి, పచ్చగడ్డి వంటివి లేక తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్న నేపథ్యంలో ప్రభుత్వం తరపున మొత్తం 200 టన్నుల టీఎంఆర్ సిద్ధం చేయనుండగా వాటిలో భాగంగా సోమవారం ఉదయం సుమారు 25 మెట్రిక్ టన్నుల టీఎంఆర్ను ఒక్కో ఆవు గేదెకి 25 కిలోలు, దూడకు 5 కిలోలు చొప్పున సంబంధిత ఆవు గేదెల యజమానులకు అందజేశారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ బుడమేరు, రామిలేరు నుంచి భారీగా వరద నీరు చేరుతుండటంతో ఇటు పెదపాడు మండలంతో పాటు ఏలూరు రూరల్ మండలంలోని కొల్లేరు ప్రాంతాల సహా అనేక గ్రామాలు జలమయమయ్యాయని తెలిపారు. అయితే వర్షం ముంపు వల్ల గ్రామస్తులకు ఎవరికీ ఎటువంటి ప్రమాదం కలగకుండా స్థానిక కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రభుత్వ అధికారులు, సిబ్బంది అహర్నిశలు శ్రమిస్తూ ప్రజలకు అండగా నిలుస్తున్నారని ఈ సందర్భంగా వారందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ తేజ్రతన్, పశుసంవర్ధక శాఖ జిల్లా joint director doctor G Nehrubabu, deputy director doctor Govindaraju, doctor Mohan Babu, doctor Kiran, doctor Vani, doctor Govindarajulu, revenue inspector Deepika సహా పలువురు కూటమి నాయకులు, పలు శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మేకలు కూడా ఇచ్చేయండి ఫీడు తింటే కూడా.
అలాగే సార్.
ఇది కేజీ మార్కెట్లో ఎంత రేటు?
15 రూపాయలు 80 పైసలు సార్. 16 రూపాయలు సార్.
15 రూపాయలు 80 పైసలు సార్.
ఎంత పెట్టుబడి పెట్టాము? 500 రూపాయలు గేదెకి ఇస్తున్నాం. ఈ యొక్క వరదల కారణంగా ఈరోజు ఏలూరు జిల్లా పెదపాడు మండలం గోగుంట గ్రామంలో ప్రతి గేదెకి, అది ఉత్తి గేదె కావచ్చు, పాడి గేదె కావచ్చు, ఆవు కావచ్చు, 25 కేజీలు మరి టీఎంఆర్ వీడిని కేజీ 18 రూపాయలు చొప్పున రాష్ట్ర ప్రభుత్వం త్రూ కలెక్టర్ గారు, ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు పశువులను కూడా మరి పచ్చగడ్డి అంతా మునిగిపోయింది, ఎండుగడ్డి అంతా కొట్టుకుపోయింది, తడిచిపోయింది, ఇలాంటి పరిస్థితుల్లో ఆదుకోవాలని చెప్పి ఇవ్వటం జరిగింది. ఊళ్ళో ఉన్నటువంటి అన్ని గేదెలకి 25 కేజీలు చొప్పున, దూడకి 5 కేజీలు చొప్పున అన్నీ కూడా పంపిణీ చేస్తారు. నిత్యావసర సరుకులు కూడా ఇంకా ఉల్లిపాయలు, బంగాళదుంపలు మధ్యాహ్నం కల్లా వస్తాయి. అవి కూడా సాయంత్రం కల్లా ప్రతి కుటుంబానికి మీ గ్రామంలో ఉన్నటువంటి విఆర్ఓ, మీకు చేరుస్తారు. ఎవరైనా ఇంకా మీ ఇళ్లలో నీళ్లుండి తీసుకుంటానికి ఇబ్బంది ఉన్నటువంటి ప్రతి ఒక్కరి బ్యాగు మన సొసైటీలో భద్రపరుస్తాం. ఆ పేర్లు ఎవరెవరై సొసైటీలో పెట్టామో మీరు తీసుకోలేదో అవన్నీ అక్కడ పెడతాం. మీరు వాళ్ళందరికీ సంతకాలు పెట్టండి. మీ బ్యాగ్ మీకు పదిలంగా సొసైటీలో ఉంటుంది. ఇవాళ రేపు ఎల్లుండిలో నీళ్లు తగ్గిన తర్వాత ప్రతి ఒక్క కుటుంబం యజమాని యజమానురాలు కానీ తీసుకునేటువంటి అవకాశం ఉంది. మీరందరూ కూడా సహకరించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇవాళకి 3 రోజులతో మరి పాలిస్తున్నాం. ఇంకా కాదు, రేపు కూడా మాకు కావాలంటే కూడా ఈ ప్రభుత్వానికి ఏం కష్టం కాదు, రేపు కూడా ఇప్పిస్తాను కావాలంటే కూడా.
ఇప్పిండి, రేపు పొద్దున కూడా ఇప్పిండి. ఎందుకనంటే దోమలు అవి ఉన్నాయి కదా, తగ్గినాయి పాలు కూడా వెళ్తలేదు.
రేపు కూడా అలాగే రేపు కూడా పాలు చేసి క్లోజ్ చేయండి.
అది.
రెండోది మీ డిటి గారు రాలే.